Hi friends, welcome to our channel. Friends, ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి డిమాండ్ ఎప్పుడు ఉంటూ ఉంటుంది. వివాహాది శుభకార్యాలు, పండుగలు, పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి. తాజాగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఒక కేజీ వెండిపై పదమూడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై మూడు వేల ప్రదేశాలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై మూడు వేల నలభై రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.